వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇంతకుముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. మనమిప్పుడు పంతొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ విజానీతః నాయం హంతి న హన్యతే. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. మనం ఇప్పుడు పంతొమ్మిది శ్లోకం మొత్తం కలిపి చదువుకుందాం. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. మనమిప్పుడు పంతొమ్మిదవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఆత్మ ఇతరులను చంపుతుందని భావించేవారు, ఇతరులచే ఆత్మ చంపబడుతుందని భావించేవారు ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే వాస్తవంగా ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవ్వరి చేత చంపబడదు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనమిప్పుడు ఇరవయో శ్లోకం నేర్చుకుందాం. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వాన భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అజో నిత్యశాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. మనం ఇప్పుడు ఇరవయో శ్లోకం మొత్తం కలిపి చదువుకుందాం. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణః నహన్యతే హన్యమానే శరీరే. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణః నహన్యతే హన్యమానే శరీరే. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణః నహన్యతే హన్యమానే శరీరే.
మనం ఇప్పుడు ఇరవయవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఈ ఆత్మ ఏ కాలంలోనూ పుట్టదు, గిట్టదు. పుట్టుక లేనిది, నిత్యమైనది, మార్పు లేనిది అయిన ఈ ఆత్మ శరీరము చంపబడినా కూడా శాశ్వతముగా ఉంటుంది అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.